ముందుగా జనతా టీవీకి ప్రతినిధులకి ప్రతినిధులకి ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. మా గ్రామం తరపున, నా తరపున, మా మా నియోజకవర్గం తరపున ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి పరిపాలన చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మేము తెలుగుదేశం, నా పేరు భాస్కర్ రావు ముళ్ళపూడి. నేను గ్రామంలో పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ ఎనామినస్గా చేశాను. బ్యాంకు మూడు సార్లు ఎనామినస్గా చేశాను. బ్యాంక్ అంటే మూడు గ్రామాలు మూడు గ్రామాలు కలిపిన బ్యాంకు మూడు సార్లు చేశాను. అలాగే మండల పార్టీ ప్రెసిడెంట్గా మూడు సార్లు చేశాను. మూడు టర్ములు మండల పార్టీ ప్రెసిడెంట్ చేశాను. మరి తెలుగుదేశం అంటే ముందుగా బీసీల పార్టీ ఇది. బీసీ బీసీలు కంచుకోట కింద ఉండేవారు. అన్ని వర్గాలు, బీసీతో పాటు మిగతా అన్ని వర్గాలు కూడా చాలా పగడ్బందీగా ఉండేవారు. పార్టీ అంటే చాలా అభిమానంగా ఉండేవారు. అన్న నందమూరి తారక రామారావు గారు పెట్టిన పార్టీ కాబట్టి ఆయన అంటే చాలా అభిమానం ఉంది. దాంతోపాటు పార్టీ వచ్చిన తర్వాత చాలా వర్గాలకి ఎప్పుడూ రాజకీయం అంటే తెలియని వాళ్ళందరికీ కూడా రాజకీయం నేర్పారు. అంటే ఈ రోజు అంటే మొత్తం అంతా మీడియా ఫోన్లు వచ్చినాయి కాబట్టి చంద్రబాబు నాయుడు గారి పుణ్యం అంటే అందులో అన్నీ వచ్చేస్తున్నాయి కాబట్టి అందరికీ తెలిసిపోతున్నాయి. ఇది వరకు ఎవరికి ఏమీ తెలియని రోజుల్లో నందమూరి తారక రామారావు గారి పుణ్యం అంటే అందరికీ తెలిసినాయి అన్నీను. మరి ఎప్పుడు పార్టీ రైతులకు కానీ పేదవాళ్ళకి కానీ అందరికీ చాలా ఉపయోగపడింది పార్టీ, చాలా అన్ని రకాలుగాను. తర్వాత చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వచ్చిన తరపు నుంచి రైతు బిడ్డలందరూ ఈరోజు వ్యవసాయం అంటే చాలా ఇబ్బందిగా ఉన్న రైతు బిడ్డలందరూ మరి ఆయన పెట్టిన ఈ కంప్యూటర్స్ తోటి అందరూ ప్రతి ఇంట్లోనూ ఒక ఉద్యోగస్తుడు, వాళ్ళ జీవితాలు వాళ్ళ జీవితాలు బాగుపడటానికి ఎంతో ఉపయోగపడుతున్నాయి. అది మాకు పల్లెటూరులో మాకు అందరికీ తెలుసు. అది ఈరోజు మేము కూడా ఇలా ఉన్నామంటే కారణం మా బిడ్డల వల్లే, ఆయన పెట్టిన భిక్ష వల్ల ఈరోజు మేమందరం ఇలా ఉన్నాం. చాలా పరిపాలన గత ఐదు సంవత్సరాలు, సో వెనకంటే చాలా ఉన్నాయి. గత ఐదు సంవత్సరాలు ప్రజలు ఎంత నరకం అనుభవించారో, ఎంత భయపడ్డారో, ఎంత ఆవేదన చెందారో, అన్ని రకాలుగానే ఏదో డబ్బులు వేసాం డబ్బులు వేసాం అన్నారు, కొంతమందికి వేశారు. ఆ డబ్బులు ఎందుకు ఉపయోగపడకుండా పోయినాయి. మరి ఆ గవర్నమెంట్ని చూశారు ప్రజలు చేదరించి మరి కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మరి అలాగే పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు సహకారంతో మళ్ళీ గవర్నమెంట్ అత్యధిక మెజార్టీతోటి, మళ్ళీ ఇంత మెజార్టీ ఎప్పుడు చూస్తామో తెలియదు కానీ చాలా మెజార్టీతో ఇచ్చారు. అలాగే పరిపాలన కూడా ప్రజల ముందు ప్రశాంతంగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, రేపు ఏం జరుగుద్ది అనేది భయం లేకుండా హాయిగా వాళ్ళ పనులు చేసుకుంటున్నారు. అన్నీ అంతా బాగా నడుస్తుంది. కాకపోతే ఏంటంటే సో మొన్న ఐదు సంవత్సరాలు మా ఊర్లో అసలు ఏ పని చేయలేదు, మా మండలంలోనే ఏ పని చేయలేదు. అంతకుముందు తెలుగుదేశం గవర్నమెంట్లో మాకు వాడపల్లి గుడి కానీ చాలా ఫేమస్ అయిన గుడి ఉంది. రోడ్లు మా బండారు సత్యానందరావు గారి నాయకత్వంలో అప్పుడు ఆయన ఎమ్మెల్యేగా లేకపోయినా కూడా రోడ్లు పోయించి పెద్ద పెద్ద వెడల్పు చేయించి చాలా చేయించారు. తర్వాత ఐదు సంవత్సరాలు ఒక్క రోడ్డు కానీ ఎక్కడ అభివృద్ధి అన్నదే లేదు, ఏదో బటన్ నొక్కామనిపించారు. మరి ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ వచ్చిన సంవత్సరంలోనే మా ఊర్లోనే ఇరవై ఐదు లక్షలు ఇచ్చారు మా ఎమ్మెల్యే గారు. ఇరవై ఐదు లక్షలతోటి రోడ్లు పోయడం జరిగింది. మళ్ళీ ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఇస్తా అన్నారు. అలాగే కాకపోతే ఏంటంటే తెలుగుదేశం పార్టీ అంటే ఒక క్రమశిక్షణతో కూడుకున్న పార్టీ కాబట్టి దీంతో మేము ఎప్పుడు క్రమశిక్షణగానే నడుస్తున్నారు. మా కార్యకర్తలు కానీ ప్రజలు కానీ మా సత్యానందరావు గారి ఆధ్వర్యంలో అందరూ కూడా చాలా బాగా నడుస్తారు, చాలా బాగా చేస్తారు. ఆయన ఓడిపోయినప్పుడు గత ఐదు సంవత్సరాల్లో ఓడిపోయిన పది రోజులకే ఆయన మీటింగులు పెట్టడం అన్నీ చేయటం చాలా కష్టపడి చేశారు ఆయన. అవన్నీ ఆయన ఆయన నగ్గటానికి కానీ ఆయన మెజార్టీకి కానీ అవన్నీ దోహదపడి అత్యధిక మెజార్టీతో నగ్గారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. గత
సార్, ముఖ్యంగా అంటే మీ రాజకీయ ప్రవేశం, మీరు ఎలా ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చారు? అంటే వారసత్వంగా వచ్చారా లేకపోతే ఎట్లా ఆసక్తితో వచ్చారా?
వారసత్వం మాకైతే మా ఫ్యామిలీ ఎప్పుడూ ప్రజలతోటే ఉంది. మా పెదనాన్నగారు ముళ్ళపూడి రామచంద్ర గారు సెంట్రల్ బ్యాంకు అప్పట్లో సెంట్రల్ బ్యాంక్ డైరెక్టర్ చేశారు. మా నాన్నగారు కోఆపరేటివ్ బ్యాంక్ ప్రెసిడెంట్ చేశారు. ఆ తర్వాత ఎప్పుడు మేము ప్రజాసేవలో ఉన్నాం. మా ప్రజాసేవ ఎప్పుడు మేము మా తండ్రులప్పటి నుంచి, మా కళా వెంకటరావు గారు అప్పటి నుంచి మా నాన్నగారులు ఆయనతోటి ఉన్నారు. అప్పటి నుంచి మా ఫ్యామిలీ ఊరికి ఏదో ఒక సేవ చేయటానికి చేస్తానే ఉన్నాం.
సార్, మరి పోయిన ఐదు సంవత్సరాలు మీరు ఎలాంటి కష్ట నష్టాలు ఎదుర్కొన్నారు ప్రతిపక్షాలు?
కష్టం ఎదుర్కొన్న మా మా ప్రజలందరూ మాతో అండదండలుగా ఉన్నారు. మేము ఆ కష్టాన్ని పెద్దగా పరిగణనలోకి తీసుకోలేదు. ఎందుకంటే గ్రామాలు వచ్చేటప్పటికి గ్రామంలో ఎవరు బలంగా ఉంటే వాళ్ళదే, కానీ వాళ్ళు ఏం చేసినా అంతగా మా మేము పట్టించుకోలేదు. మా దగ్గరికి వచ్చేటప్పటికి వాళ్ళు కూడా జాగ్రత్తగానే ఉండేవారు, ఎందుకంటే ఊర్లో బలంగా ఉన్నాం కాబట్టి. అంచేత వాళ్ళది పెద్ద మా సత్యానందరావు కూడా మాకు అండగా ఉండేవారు కాబట్టి మాకు పెద్దగా అంత ఆ ఎఫెక్ట్ కొంత కనిపించింది కాబట్టి అంతా కనిపించింది. ప్రజలకి ప్రజలకు మాత్రం దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు, ఆ పడ్డారు. ఇప్పుడు ఆ ఇబ్బందిని ఇంకా కొద్దిగా స్పీడ్గా తొలగిస్తే బాగుండని మా ఆలోచన, మా కోరిక.
సార్, ముందు మరి ప్రధానంగా ఏం సమస్యలు ఉన్నాయి మీ గ్రామాలలో? ఇప్పుడు మీరు ఎదుర్కొంటున్న సమస్యలు ఏమి?
రైతులకి గతం గతంలో రీసర్వే అని పెట్టి అవన్నీ ఏనాం భూములని కొన్ని అందులో ఉన్నాయి, కొన్ని లేని కొన్ని అందులో పెట్టి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. రైతులను పిలవకుండా, అక్కడికి పిలవకుండా వాళ్ళని వాళ్ళు సర్వే చేసుకెళ్ళిపోయారు. ఒక ఒక రైతు ఒక రైతుకి రెండు సెంట్లు ఐదు సెంట్లు ఎక్కువ వేసేసి వాళ్ళు ఇష్టమైనట్టు చేశారు. మరి అదే సర్వే ఇప్పుడు చేస్తున్నారు, రైతుని పిలుస్తున్నారు. కొన్ని ఊర్లు ముందు అయిపోయినాయి, ఇప్పుడు కొన్ని ఊర్లు చేస్తున్నారు. ఆ ఊర్లో చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే రైతుని పిలిచి రైతుతో మాట్లాడి నీ పొలం అంత ఉంది, నీది ఇంకా ఏమన్నా ఉండాలా ఏంటి అని అడిగి వాళ్ళని కనుక్కుని చేస్తున్నారు. దాని చేత రేపొద్దున్న ఫర్దర్గా ఏ ఇబ్బంది రాదు. ఇప్పుడు గతంలో జరిగిన ఇబ్బందిని ఈ రోజుకి ఇంకా పరిష్కారం చేయక ఎవరైనా పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకుంటే ఆ పొలాలు రాయాలంటే కుదరట్లేదు. అలాగే వాళ్ళు ఎవరైనా అమ్ముకుందామంటే కూడా కుదరట్లేదు. దాని మీద మరి సంవత్సరంన్నర అయిపోయినా కూడా గవర్నమెంట్ పట్టించుకోలేదంటే అది కొంచెం మా అందరికీ బాధగా ఉంది. అది కొంచెం బేగా పరిష్కారం చేస్తే బాగుంటుంది. అలాగే అభివృద్ధి అంటారా, దాన్ని చంద్రబాబు నాయుడు గారి దగ్గర అభివృద్ధి గురించి మనం చెప్పే అంత పెద్దవాళ్ళం కాదు. ఎందుకంటే ఆయనకి అన్నీ తెలుసు, ఏది ఎక్కడ డెవలప్ అయితే ఏది ప్రజలు ఎలా బాగుంటారు, దేంట్లో బాగుంటారు, ఎలా బాగుంటారు అన్నది అంతా ఆయనకి తెలుసు. కాకపోతే బాధల్లో ఏంటంటే ఇక్కడ కార్యకర్తలకి, కష్టపడి చేసే కార్యకర్తలకి కొద్దిగా అంత ఇదివరకు ఎప్పుడు ప్రతి పని కార్యకర్త బూత్ కన్వీనర్ల కాడి నుంచి మా గ్రామ పార్టీ ప్రెసిడెంట్ దగ్గర నుంచి మండల పార్టీ ప్రెసిడెంట్ కాడి నుంచి ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి అందరూ ఏదైనా ఒక ఎమ్మెల్యే గారికి ఇన్ఛార్జ్ ఎవరుంటే వాళ్ళకి ఒక ఒక ఏదైనా పాస్ చేస్తే దాన్ని వెంటనే కింద లెవెల్లో తీసుకొచ్చి ఇక్కడ నాయకత్వం చేసేవాళ్ళు పంపించడం, దాన్ని వెంట వెంటనే చేయటం చేసేవారు. ఒకరోజు అటు ఇటు అయినా మరి ఇది జీతాలు ఇవ్వకుండా చేసే పనులు కాబట్టి వాళ్ళు మనస్ఫూర్తిగా వచ్చి చేసేవారు. వాళ్ళకు కూడా కొంతమందికి చాలా ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి, వాళ్ళందరినీ ఆదుకుని పార్టీ ముందుకు తీసుకెళ్తే బాగుంటుంది. ఎంచేదంటే ఎల్లకాలం పార్టీని అంటిపెట్టుకుని ఉన్న వాళ్ళు కొంతమందికి కొన్ని పదవులు వస్తే కొన్ని పదవులు రావు. అది అది అర్హతను బట్టి వాళ్ళ అదృష్టాన్ని బట్టి కొంత ఉంటుంది. వాళ్ళకి పదవులు వస్తాం, అది అందరూ ఆనందించదగ్గదే. కానీ ఆ పదవులు కూడా అప్పుడే సంవత్సరంన్నర అయిపోయింది, ఇప్పటికీ ఆ పదవులు ఇంకా కొన్ని ఇవ్వలేదు, ఇస్తే బాగుండిపోయేది. అట్లాగే ఇప్పుడు సెంట్రల్ బ్యాంక్ ఉందంటే సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ అనౌన్స్ చేశారు తప్ప ఉన్న డైరెక్టర్ని ఇంకా అనౌన్స్ చేయలేదు. దాంతోపాటు అది కూడా అనౌన్స్ చేసి దాని బోర్డుని ముందు ఫా చేస్తే బాగుండు. అలాగే కోఆపరేటివ్ బ్యాంక్కి కూడా పేర్లు ఇమ్మని అని వెంట వెంటనే ఈ రోజు ఇచ్చేయండి అన్నారు. కరెక్ట్గా నాలుగు నెలలు అయ్యింది, నాలుగు నెలలకు ఇప్పుడు ఇచ్చారు. మరి అది అలా అటువంటి కొంచెం గవర్నమెంట్ మా పార్టీ దృష్టిలో పెట్టుకుని అవి బాగా ముందుగా అవన్నీ ముందు అప్పుడే సంవత్సరంన్నరకు కూడా ఇంకా ఫిల్ చేయాలంటే కొంచెం బాధగా ఉంది చాలామందికి. ఎవరికి పదవి ఇస్తారు, ఇంకో రెండు సంవత్సరాలు అయితే ఇంకో రెండు సంవత్సరాలు ఇంకొకరికి ఇవ్వచ్చు కదా, అలా ఆలోచన చేస్తే బాగుంటుంది ఉంది పార్టీ. పార్టీ పరంగా అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. అలాగే వృద్ధాప్య పెన్షన్స్ కూడా భర్త పోయిన వాళ్ళకి ఈ కొంతమందికి ఆ గవర్నమెంట్లో అసలు ఇవ్వలేదు, ఇంకా అదే ప్రాసెస్ ఇంకా నడుస్తుంది. వాళ్ళకి కూడా ఈ పెన్షన్స్ ఇచ్చి అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి కూడా పెన్షన్స్ ఇచ్చి రాబోయే లోకల్ బాడీస్ వచ్చేటప్పటికి అవన్నీ ఫిల్ చేస్తే బాగుంటుందని మా కోరిక.
Okay, thank you sir. Sir, మరి ఈ ప్రభుత్వం ఏర్పడి పదిహేను నెలలు అవుతుంది, సంవత్సర కాలం అయింది. మరి అభివృద్ధి సంక్షేమ పథకాలు మీరు ఎంతవరకు అమలు చేశారు?
అభివృద్ధి మనం దాస్తే దాగేది కాదు, ప్రజలు కళ్ళారా చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా జోడుగుర్రాల్లాగా మంచి స్పీడ్గా పర్యటిస్తున్నారు. ఎందుకంటే మా గ్రామంలోనే మేము ఇరవై ఐదు లక్షలు పెట్టి రోడ్లు పోసాం. ఆ బిల్డింగ్లు కట్టారు కానీ దాన్ని ఏమీ చేయలేదు, దాన్ని బాగు చేయించాం మా గ్రామం మట్టుకు. ఇంకా అలాగే ప్రతి గ్రామం కూడా, మా గ్రామం అని కాదు, మా నియోజకవర్గంలో నైంటీ పర్సెంట్ గ్రామాలకు మా ఎమ్మెల్యే గారు అందరికీ ఫండ్స్ ఇచ్చారు. అందరూ కూడా చాలా, ప్రతి గ్రామం కూడా చాలా డెవలప్ అయింది. ఇంకా రాబోయే రోజుల్లో కొన్ని రోడ్లు, మాకు వాడపల్లి దేవస్థానం ఉంది, దాన్ని చాలా అభివృద్ధి చేస్తున్నారు. అలాగే దానికి వెళ్ళే దారులు కానీ రోడ్లు కానీ అవి కూడా ఇది వరకు గవర్నమెంట్లోనే పోసారు. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఈ గవర్నమెంట్లోనే మా సత్యానందరావు ఆధ్వర్యంలో మళ్ళీ పోస్తున్నారు. గవర్నమెంట్ సపోజ్ ఇప్పుడు పోలవరం ఉంది, మొత్తం పక్కన పెట్టారు, అది ఈరోజు పోలవరం పరిగెట్టిస్తున్నారు. ఇప్పుడు అమరావతి ఉంది, అమరావతిలో పొలాలున్న రైతులు బయట నుంచి వెళ్ళి కొనుక్కున్నారు ఏదో పెరుగుద్దని, వాళ్ళందరూ పాపం చాలా డెవలప్మెంట్ అయ్యారు. ఇవాళ మరి అది కూడా బ్రహ్మాండమైన డెవలప్మెంట్, బ్రహ్మాండమైన అది కూడా బ్రహ్మాండమైన అభివృద్ధి కనిపిస్తుంది ప్రజలకి. అది మనం దాస్తే దాగేది కాదు, అది కన్ కళ్ళకి ఎదురకుండా కనిపిస్తుంది. రోడ్లు కానీ, పోలవరం కానీ, అమరావతి కానీ, అలాగే నిరుద్యోగ భృ నిరుద్యోగ భృతి కానీ, మరి సూపర్ సిక్స్ ఉంది, బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. ఇప్పుడు వాళ్ళ కా గట్టు మీదకి వెళ్ళి బస్సు దగ్గర నుంచుంటే లేడీస్ అందరూ ఎంతో ఆనందంగా బస్సు ఎక్కుతున్నారు, బస్సు ఎక్కి కింద దిగుతున్నారు హాయిగా, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళు ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళి వస్తున్నారు. నిన్న పేపర్లో కూడా చూసాం, మగవాళ్ళు జర్నీలు తగ్గినాయి, ఆడవాళ్ళు బాగా పెరిగారని. ఎంచేదంటే వాళ్ళు కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మహిళా పక్షపాతి, అలాగే దానికి ఆయనకి తోడేమో పవన్ కళ్యాణ్ గారు కూడా యాడ్ అయ్యారు. ఇద్దరు చాలా బాగా చేస్తున్నారు. దానికి తోడేమో లోకేష్ గారు కూడా మంచి మానిటరింగ్ చేసుకుంటూ చాలా బాగా చేస్తున్నారు.
పబ్లిక్ స్పందన ఎలా ఉంది సార్? గ్రామాలలో ప్రజల స్పందన ఎలా ఉంది?
ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు, ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు. ఎంచేతంటే వాళ్ళకి రావాల్సినవి అన్నీ వస్తూ ఉన్నాయి. కొంతమందికి ఇంకా అందాల్సినవి ఉన్నాయి, ఇంకొక సంవత్సరం పోతే అందరికీ అందుతాయి, ఎవరు వెనకబడరు. వాళ్ళకి రావాల్సినవి అన్నీ అందుతున్నాయి కాబట్టి ప్రజలు ప్లస్ లా అండ్ ఆర్డర్ బాగుంది కాబట్టి ఊర్లో చాలా ప్రశాంతంగా నడుస్తున్నారు అందరూ. ఎవరు అల్లర్లు కానీ గొడవలు కానీ లేకుండా. ఈ ఇంకా ఇంకా అక్కడక్కడ ఈ గంజాయి అయ్యి కొద్దిగా కనిపిస్తున్నాయి, అవి కూడా ఇంకా అవి కూడా మొత్తం బంద్ అయితే ఇంకా చాలా హ్యాపీగా ఉంటుంది. మొత్తం నైంటీ నైన్ పర్సెంట్ కంట్రోల్ అయింది. ఆ వన్ పర్సెంట్ ఇంకా అక్కడక్కడ ఉన్నారు, ఆ వన్ పర్సెంట్ కూడా కంట్రోల్ చేస్తే ఇంకా అసలు చూడక్కర్లేదు, ఏ విధమైన ఇబ్బంది ఉండదు. లా అండ్ ఆర్డర్ బ్రహ్మాండంగా నడుస్తుంది.
న్యాయం జరుగుతుంది ముందు పోలీస్ స్టేషన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా.
ఇప్పుడు మరి కొంతమందిలో అధికారంలో కావచ్చు, కొంతమంది ప్రజల్లో కొన్ని వర్గాలలో మళ్ళీ మా ఈసారి మళ్ళీ జగన్ వస్తాడు, మళ్ళీ ఈసారి మళ్ళీ జగన్ వస్తాడు అని ఒక చర్చ నడుస్తా ఉంది. మరి మీకేమంటారు?
అది అధికారులు కూడా ఇంకా పాత వాసన కొద్దిగా కొంతమందిలో ఉంది, ఆ వాసన ఇంకా వాళ్ళకి పోలేదు. అది కూడా చాలా తక్కువ మందిలో ఉంది. ఆ తక్కువ మందిలో వాళ్ళు కూడా కొంచెం ఉంటారు. ఇటువంటి ప్రోగ్రామ్స్ కొంచెం ముందుకు వెళ్ళకపోవడానికి కారణం కూడా వాళ్ళ వాళ్ళ అశ్రద్ధ, వాళ్ళ నిరాసక్తే కొంత ఉండి ఉండొచ్చు అనుకుంటున్నాం మేము అందరూ. అలాగే యా ఉంటారు ప్రతి గ్రామంలోనూ. నువ్వు వాడికి ఇదివరకు ఆ గ్రా ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు తిన్న వాళ్ళు ఎవరో ముగ్గురు నలుగురు ఐదు ఆరుగురు మాట్లాడతారు తప్ప ఉన్నవాళ్ళు ఎవరు దాని గురించి ఈ గవర్నమెంట్ బాగోలేదనే వాళ్ళు మాత్రం చాలా తక్కువ ఉన్నారు. మేము గ్రామాల్లో చూస్తున్నాం కాబట్టి ఆ పార్టీకి చే కరుడుగట్టి ఆ పార్టీకి చేసిన వాళ్ళందరూ కూడా ఈరోజు చాలా బాగుందనే చెప్తున్నారు బయట అందరితోటి. కొంచెం యుగ అడ్డం వచ్చి ఎవరైనా రాకపోతే రాకపోవచ్చు, కానీ చాలా హ్యాపీగా ఉన్నారు. నైంటీ పర్సెంట్ ప్రజానీకం చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ సూపర్ సిక్స్ పథకాలు కూడా చాలా బ్రహ్మాండంగా నడిచినాయి. ఇక ఈ ఉద్యోగ ఈ భృతి కూడా వేస్తే అది కూడా నిరుద్యోగ భృతి కూడా వేసేస్తే అది కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అందరూ. వాళ్ళకి కూడా
సార్ మరి కొన్ని ప్రతిపక్షాలు మీ మీ కూటమి విడిపోతే బాగుందని ఎదురు చూస్తా ఉన్నారు. మరి కూటమి మధ్య ఎలా ఉంది గ్రామాలలో ఎలా ఉంది?
అసలు మాకైతే మాకు తెలిసి మా గ్రామాల్లో మా నియోజకవర్గంలో ఏదో చిన్న చిన్న అపోహలు ఉంటాయి. ఏం చేదంటే పైన పెద్ద ఆయన పవన్ కళ్యాణ్ గారు అవుట్ రైట్ చాలా నిర్మోహమాటంగా చెప్పడంతో కింద ఎవరు కూడా ఆ కార్యకర్తలు కానీ తెలుగుదేశం కార్యకర్తలు కానీ అందరూ చాలా హ్యాపీగా కలిసిమెలిసి ఏదన్నా మంచి చెడ్డ మాట్లాడుకుని, పదవులు ఉంటే పదవులు పంచుకుని, ఎక్కడ డిస్ప్యూట్లు లేకుండా ఎవరితోటి ఇబ్బందులు లేకుండా పైన పెద్దోళ్ళు మాట్లాడుకుంటున్నారు, ఈ ఊర్లో ఇది తీసుకోండి, ఈ ఊర్లో ఇది తీసుకోండి అంటే చాలా హ్యాపీగా తీసుకున్నారు. ఎవరు ఫీల్ అవ్వట్లేదు కూడా. ఇది మీ గవర్నమెంట్ అసలు ఇదివరకు ఆ పరిపాలన చూసి ప్రజలు చాలా నిరాసక్తితోటి చాలా భయంతో బతికారు. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దామని పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అలాగే బీజేపీతో కలవటం, పవన్ కళ్యాణ్ గారు చూపు ముందు చూపుతోటి, అలాగే చంద్రబాబు నాయుడు గారి అనుభవంతో రాష్ట్రాన్ని చాలా అభివృద్ధి చేస్తున్నారు. కూటమిలో ఇక్కడ పదవులు ఉన్నాయా లేదా, పదవులు వచ్చినాయా లేదా అనే ఆలోచనలో అయితే ఎవరూ లేరు. ఏదైనా రాష్ట్రం బాగుపడాలి, రాష్ట్రం ముందుకెళ్ళాలి, అదే దిశలో నాయకులు కూడా చాలా కష్టపడి మమ్మల్ని నియోజక రాష్ట్రాన్ని చాలా ముందుకు తీసుకెళ్తున్నారు. అన్ని అభివృద్ధి క్రమ కార్యక్రమాలు కూడా చాలా ముందుకెళ్తున్నాయి, చాలా అభివృద్ధి బాగా జరుగుతుంది. ఇందులో పదవులు ఉన్నాయా లేదా, మాకు పదవులు వచ్చినాయా లేదా అని కంగారు పడిపోయి పదవులు రాలేదని నిస్సాయతోటి నిరుత్సాహంతో ఎవరూ లేరు. అందరూ చాలా కలిసికట్టుగా కూటమి ప్రభుత్వం అందరూ కార్యకర్తలు చాలా కలిసికట్టుగా నడుస్తున్నారు. చాలా చాలా అభివృద్ధి చెందుద్ది కూడా రాబోయే రోజుల్లో.
Thank you.
ఈ ఈరోజు వినాయక చవితి మరి రాష్ట్రం అంతా చాలా ఆనందంగా మొత్తం దేశం అంతా చేసుకుంటున్నారు. అలాగే రాష్ట్రంలో కూడా చాలా బాగా చేసుకుంటున్నారు. ఈ కళ్యాణ మ- మ- మండపాలకి, వినాయకుడి మండపాలకి ఉచిత విద్యుత్ ఇచ్చి గవర్నమెంట్ చాలా ప్రోత్సహించి చాలా బాగా చేసుకున్నారు. అలాగే రాష్ట్ర ప్రజలందరికీ నా తరపున, మా గ్రామం తరపున వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి అడ్వాన్స్గా ముందుగా పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.